శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అనే అక్కల్కోట మహారాజ్ వారి చరిత్ర మనం మొదలు పెడుతున్నాము. మనం ఎప్పటి వల్లనే ఇది కవర్ పేజ్ నుంచి మనం మాస్టర్ గారు రాసిన గ్రంథాలన్నిటినీ మనం పారాయణ చేసేటప్పుడు అక్కడి నుంచి మొదలు పెడతాము. అలాగే అక్కడి నుంచే మనం చదువుతున్నాం అన్నమాట అండి. శ్రీ స్వామి సమర్థ రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట మహారాజ్ చరిత్ర రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. శ్రీ స్వామి సమర్థ. దీనిలో మొదట శ్రీ స్వామి సమర్థ అష్టోత్తర శతనామావళి ఇచ్చారండి. మీ వీలు బట్టి దీన్ని ఒకసారి చదువుకుంటే మంచిది. ఇదేంటంటే శ్రీ అక్కల్కోట నివాసి అయిన శ్రీ గజానన్ మహారాజ్ గారు వాసిన స్తోత్రం అన్నమాట అండి. తర్వాత ఒక్క మాట, దీన్ని రాసింది మాస్టర్ గారండి. అందుకని మనం ఒకసారి చదువుకుందాం. ఒక్క మాట. మానవ చరిత్ర పొడుగున దేవుడు ఉన్నాడని విశ్వసించి జీవింపజూచేవారు, అట్టి విశ్వాసం అవసరం లేదని ధర్మంగా జీవిస్తే చాలని తలచేవారు ఉన్నారు. ఈ మానవ జీవితం అంతా చరిత్ర పొడుగునా చూసుకుంటే దేవుడు ఉన్నాడు అని చెప్పి విశ్వసిస్తూ జీవించేవారు ఉన్నారు. దేవుడు లేడు, ఆ విశ్వాసం మనకు అవసరం లేదు, ధర్మంగా ఉంటే చాలు అని జీవించాలని తలచేవారు ఉన్నారు. భగవంతుడు ఇంద్రియాలకు మనస్సుకు గోచరించడు కనుక సామాన్యులకెన్నడూ ఆయన ఉనికిని నిరూపించే అనుభవాలు ఉండవు. కనుక అట్టి విశ్వాసము భక్తి దృఢమవడం ఆస్తికులకు కష్టం. మామూలుగా ఏంటంటే భగవంతుడు ఉన్నాడు అంటామే తప్ప మన ఇంద్రియాలకు మనసుకు గోచరించడు. ఏది చూపించు అంటే చూపించగలమా మనం? ఏది భగవంతుడు ఉన్నాడా చూపించు అని అడిగితే చూపించలేం మనం. ఇప్పుడు ప్రహ్లాదుడు చూపించినట్టుగా అదిగో ఆ స్తంభంలో ఉన్నాడా చూపించు, అక్కడ ఉన్నాడా చూపించని అడిగితే మనమైతే చూపించలేం కదా. మన ఇంద్రియాలకిను మనసుకు ఆయన గోచరించడు. ఏది నా కళ్ళకు కనబట్టలేదే చూపించు, ఏది నా మనసుకి ఏది తెలియడం లేదే ఆయన ఉన్నాడని చూపించని అడిగితే చూపించలేము మనమైతే కదా. అందుకని ఆయన ఉనికిని నిరూపించే అనుభవాలు ఉండవు కనుక అట్టి విశ్వాసము భక్తి దృఢమవడం ఆస్తికులకు కష్టం. పోనీ అలా అని లేడా అంటే అట్లా ఉండదు. కానీ అందుకే మనకి అంత గట్టి విశ్వాసం అనేది మనలో మనకి ఉండదన్నమాట. మనకి అట్టిది ప్రసాదించమని అందరూ ఆయన్ను ప్రార్థింపజూస్తారు. కానీ మనం ఏం చేస్తామంటే అట్టిది ప్రసాదించండి అని చెప్పి ఆయన ప్రార్థింపజూస్తాం. కానీ ప్రార్థన విశ్వాసం పైన, విశ్వాసం అనుభవం పైన ఆధారపడతాయి కనుక అది కూడా సరిగ్గా కుదరదు. అది కూడా మనకి ఎందుకు కుదరదంటే ఆ ప్రార్థన అనేది విశ్వాసం పైన ఆధారపడి ఉంటుంది, ఆ విశ్వాసము అనుభవం పైన ఆధారపడి ఉంటుంది. ఈ రెండు ఒకదానికొకటి అనమాట. కనుక అది కూడా సరిగ్గా మనకి కుదరదు అంటున్నారు. మరొక వంక దైవ విశ్వాసం అవసరం లేదని నీతిగల జీవితమే చాలును అనుకునే వారికి కూడా నీతిగా ఉండడం ఎందుకో సరి అయినదో ఎందుకు సరి అయినదో స్పష్టంగా తెలియదు. సరే, ఈ దైవము ఈ విశ్వాసము ఇవేం అక్కర్లేదు, నీతిగా ఉంటే చాలు అని అనేవాళ్ళు ఉంటారా? ఎందుకు వచ్చింది ఈ దేవుడు ఇవన్నీ ఏం అక్కర్లా, నిజాయితీగా నీతిగా అట్లా బతికితే చాలు అనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ నీతిగా ఉండడం ఎందుకు సరైందో కూడా స్పష్టంగా తెలియదు. వాళ్ళకి తెలియదు నీతిగా ఎందుకు ఉండాలి అని అడిగితే వాళ్ళు క్లారిటీగా చెప్పలేరు. గట్టిగా అడిగామనుకోండి తెలియదు, ఎందుకు నీతిగా ఉండాలో కూడా వాళ్ళకి తెలియదు. ఆ ఉంటే చాలు అంటారు తప్ప ఎందుకు అని అడిగితే వాళ్ళు చెప్పలేరు అనమాట. బలహీనమైన ప్రాణులను తరిమేసి హింసించి బలవంతమైన ప్రాణులు జీవించడమే ప్రకృతి అంతటా చూస్తాము. ప్రకృతిలో ఏం చూస్తాము? బలహీనమైన ప్రాణుల్నే తరిమేస్తాయి. తరిమేసి బలమైన ప్రాణులు జీవిస్తూ ఉంటాయి. అది ప్రకృతి అంతటా మనం చూస్తూనే ఉంటాం. బలమైన ప్రాణులే ఎప్పుడు నెగ్గుతూ ఉంటాయి మన ప్రకృతిలో చూస్తూ ఉంటాం మనం. మానవ సమాజంలోనూ అదే కనిపిస్తుందిట. అటువంటప్పుడు నిస్వార్థమైన జీవితం ఎందుకు ప్రాశస్త్యమైనదో సహేతుకంగా చెప్పలేరు. జైసా మాస్టర్, కరెంటు పోయిందండి, నాకు కొంచెం అంత బాగా కనిపించడం లేదు, ప్రయత్నం చేస్తాను. స్పష్టంగా తెలియదు. బలమైన ప్రాణులను తరిమేసి హింసించి బలవంతమైన ప్రాణులు జీవించడమే ప్రకృతి అంతటా చూస్తాము. మానవ సమాజంలోనూ అదే కనిపిస్తుంది. అటువంటప్పుడు నిస్వార్థమైన జీవితం ఎందుకు ప్రాశస్త్యమైనదో సహేతుకంగా చెప్పలేరు. అంతే నిస్వార్థంగా అసలు ఎందుకు మనం జీవించాలి, స్వార్థం లేకుండా అసలు మనం ఎందుకు జీవించాలి, అసలు ఎందుకు అది అట్లా ఉండాలి మనము అనేది సహేతుకంగా ఎవరు చెప్పలేరు. ఎందుకు అనేది హేతుబద్ధంగా చెప్పడం అనేది తెలియదు అనమాట. ఎవరికి ఖచ్చితంగా చెప్పడం అనేది ఎవరికి తెలియదు. అది జడ పదార్థానికి సుఖదుఖాలు ధర్మాధర్మాలు ఉండజాలవు. ఒక జడ పదార్థం ఉందనుకోండి, దానికి ఎందుకు సుఖదుఖాలు? సుఖదుఖాలు ఉండవు. మనకున్నట్టుగా జడ పదార్థానికి ఉండవు సుఖదుఖాలు. ధర్మము అధర్మము అవేమి దానికి ఉండవు కదండి. ఒక రాయో రప్పో ఉందనుకోండి, దానికి ఏమి ఉండవు, సుఖదుఖాలు ఉండవు, ధర్మాధర్మాలు ఉండవు, అవేమీ ఉండవు దానికి. ఒక్కొక్క దేహానికి పరిమితమైన ఆత్మలు ఉంటాయని తలచిన పై చెప్పిన ప్రాకృతిక జీవితమే సమంజసమవుతుంది. ఒక్కొక్క దేహానికి పరిమితమైన ఆత్మలు ఉంటాయి. అలా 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 అని తలచినా సరే ప్రాకృతికమైన జీవితమే ప్రకృతికి సంబంధించిన మనం అట్లా జీవించడము ఇవే సమంజసం అవుతుందన్నమాట. సర్వజీవులకు ఆత్మ ఒకటే అయితే మాత్రమే సాటివారికి తన వలె ప్రేమించడము అంటే నీతిగా బతకడము హేతుబద్ధము వాంఛనీయము అవుతాయి. సర్వజీవులకు అంటే అన్ని జీవులకు ఆత్మ అనేది ఒక్కటే, ఆత్మ ఒక్కటే కదండి. మామూలుగా అంటాం కానీ ఒక్కటే అన్నదా అని అంటాం తప్ప మనం దాన్ని యాక్సెప్ట్ చేసి అట్లా జీవించం. చూడండి, అలా ఉంటే కనుక మన అందరినీ ఒకలా ప్రేమిస్తాం కదా, అంటాం తప్ప అట్లా ప్రేమించం. అట్లా ప్రేమించడం సాధ్యం అవ్వాలి మరి, అందరికీ ఒకటే అన్నది మనం యాక్సెప్ట్ చేస్తే కనుక. అవునా? సర్వజీవులకు ఆత్మ ఒక్కటే అయితే మాత్రమే సాటివారిని తనవలే ప్రేమించడం అంటే నీతిగా బతకడం హేతుబద్ధము వాంఛనీయము అవుతుంది. అప్పుడు అవుతుంది అది కదా. ఆత్మ ఒక్కటే అయినప్పుడు అన్ని జీవుల్లోనూ అప్పుడు సాటివారిని తన వలే ప్రేమించడం అంటే నీతిగా బతకడం హేతుబద్ధము వాంఛనీయం అవుతుంది. అంటే శుద్ధమైన ఆధ్యాత్మికతను అంగీకరించక నైతిక జీవితము సహజము సమంజసము కాజాలదు. అంటే ఏం చేయాలి? శుద్ధమైన ఆధ్యాత్మిక జీవితాన్ని అంగీకరించాలి. అది అంగీకరించకపోతే కనుక సహజము సమంజసము అవ్వదు. నీతిగా బతకడం ఎందుకు అంటే ఎవడో చెప్పలేడు. అప్పుడు ఎందుకంటే ఎవరికి తెలియదు అది. ఆధ్యాత్మిక జీవితాన్ని అంగీకరిస్తేనే అప్పుడు నీతిగా ఎందుకు బతకాలి అన్నదానికి కుదురుతుంది చెప్పడానికి అన్నమాట. ఎందుకంటే సాటివారిని మనవలే ప్రేమించాలంటే ఆత్మ ఒక్కటే, అందరిలోనూ ఉన్నది ఒక్కటే అన్నదాన్ని యాక్సెప్ట్ చేయాలి అప్పుడు. అందుకే దృఢమైన దైవ విశ్వాసం లేనిదే అంటే ఆస్తికులకు ఇటు నాస్తికులకు కూడా నైతిక జీవితం కృత్రిమంగా ఉండిపోతుంది కానీ ఆత్మ పరిపాకానికి కలిగించదు. జైసా మాస్టర్ కరెంట్ వచ్చింది, కాస్త ఇప్పుడు కనబడుతుందండి. అందుకే దృఢమైన దైవ విశ్వాసం లేనిదే అటు ఆస్తికులకు ఇటు నాస్తికులకు కూడా, అంటే దృఢంగా దైవం మీద విశ్వాసం లేకపోతే కనుక అటు ఆస్తికులకు ఇటు నాస్తికులకు కూడా నైతిక జీవితం కృత్రిమంగా ఉండిపోతుంది. దృఢంగా కనుక భగవంతుడి మీద విశ్వాసం కనుక లేకపోతే ఇటు నాస్తికులకు కానీ ఇటు ఆస్తికులకు కానీ నైతిక జీవితం అంతా ఒక అది కృత్రిమంగా ఉండిపోతుందటండి. కానీ ఆత్మ పరిపాకాన్ని కలిగించదు, వాళ్ళు ఏమి పరివర్తన అనేది కలిగించదు, వాళ్ళు ఏమి మార్పును కలిగించదు. ఇటు ఆస్తికులకైనా ఇటు నాస్తికులకైనా ఆ నైతిక జీవితం అంతా కృత్రిమంగానే ఉండిపోతుంది అనమాట. ఏం పరివర్తన ఉండదు, హృదయ పరివర్తన ఏమీ ఉండదు, వాళ్ళల్లో ఎటువంటి మార్పు ఉండదు వాళ్ళకి. అట్టి విశ్వాసం లేని మానవతావాదం కూడా మానవజాతి కల్పించుకున్న స్వర్గ నరకాది భావాల వల్ల అంధవిశ్వాసమే అవుతుంది. అందుకే నీతిని వాచ ప్రవచిస్తూ కూడా ఆచరణలో ఎక్కువ మంది విఫలులవుతారు. మనలాగానే మనం వాచ ఎంత నీతిని ప్రవచించినా సరే ఆచరణలో మాత్రం మనం విఫలులవుతూ ఉంటాం. ఎంతో అనుకుంటాం మనం నీతిగా బతకాలి, నీతిగా బతకాలి, ఎంత అనుకోండి, బాబా చెప్పినట్టుగా బతకాలి, ఎంత మాస్టర్ గారు చెప్పినట్టుగా ఉండాలనుకుంటాం. కానీ ఏమవుతుంది, ప్రయత్నంలో మనం విఫలులు అవుతూనే ఉంటాం. అదే చెప్తున్నారు ఇక్కడ. అయితే ఆస్తికులు మనం అనుకునేవారు కూడా ఆత్మ సర్వగతమన్న అనుభవం లేకపోవడం చేత అట్టి దుస్థితిలోనే చిక్కుతారు. అంతే కదండి, ఎంత మనం ఎంతలా అనుకున్నా సరే ఆత్మ సర్వగతమన్న అనుభవం లేకపోవడం చేత మనకు అనుభవం లేదు. పైకి వాచ అంటూ ఉంటాం, అందరిలో బాబా ఉన్నారు ఇదే అనుకుంటాం, అందరిలోనూ ఒకే ఆత్మ ఉంది, అందరిలోనూ ఒకటే చైతన్యం అన్నీ అనుకుంటూ ఉంటాం. కానీ అనుభవం మాత్రం మనకు లేదు. అందువల్ల అట్టి దుస్థితిలోనే మనం చిక్కుతాం అన్నమాట. దృఢమైన దైవ విశ్వాసం కలగాలన్నది అనేక కోరికల్లో ఒకటిగా మాత్రమే మిగులుతుంది. దృఢంగా భగవంతుడి మీద విశ్వాసం కలగాలి అనేది అనేక కోరికల్లో మనకున్న చాలా కోరికల్లో అది కూడా ఒకటి కోరికగా మాత్రమే మిగిలిపోతుంది అనమాట. దీన్నే ఆధ్యాత్మిక పదజాలాల్లో ఇలా చెప్పవచ్చు: పరమాత్మ ఇంద్రియాలకు మనస్సులకు ప్రత్యక్షంగా గోచరించడు. దీన్నే ఆధ్యాత్మిక పదజాలంలో చెప్తున్నారనమాట. పరమాత్మ అంటే భగవంతుడు ఇంద్రియాలకు మనస్సుకు ప్రత్యక్షంగా గోచరించడు, ఆయన ప్రత్యక్షంగా కనిపించడు భగవంతుడు. అందుకని సామాన్యంగా అనుభవం కాదు, సామాన్యంగా అది అనుభవం కాదు అది. అందుకని దృఢమైన విశ్వాసం కలగడం కష్టం. అనుభవం ఉంటే కానీ విశ్వాసం కుదరదు, దృఢమైన విశ్వాసం ఉంటే కానీ అనుభవం కలగదు. అటువంటప్పుడు ఆస్తికులకు ఆధ్యాత్మిక జీవనము, తదితరులకు నైతిక జీవనము ఎలా సంభవము? ఇది నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లా, మాస్టర్ గారు చాలా క్లియర్గా రాశారు ఇక్కడ. అందుకు సమాధానం మహనీయులు మత గ్రంథాల వలన లభిస్తుంది. మరి దీనికి సమాధానం ఏమిటి మరి అంటున్నారు మాస్టర్ గారు. మరి మనకి విశ్వాసం ఎట్లా కలుగుతుంది? అనుభవం ఉంటే కానీ విశ్వాసం కలగదు, విశ్వాసం ఉంటే కానీ అనుభవం కలగదు. అట్లా పరస్పరం అట్లా ఉన్నాయి. మరి ఎలాగా, ఏంటి ఈ నైతిక జీవితం? అటువంటప్పుడు ఆస్తికులకు ఆధ్యాత్మిక జీవనము, మిగతా వాళ్ళకి నైతిక జీవితము ఎట్లా సంభవం అంటున్నారు. ఇందుకు సమాధానం ఏంటంటే మహనీయులు మత గ్రంథాల వలన లభిస్తుంది అని చెప్తున్నారు. మానవులకు తన ఉనికిని స్వల్పంగానైనా తెలిపి సన్మార్గానికి ఆకర్షించడానికి పరమాత్మయే ప్రేమతో బద్ధకంకణుడయ్యాడు. అందుకే తన ఉనికిని ఆకర్షించి పరమాత్మయే ప్రేమతో ఆయన మన సన్మార్గానికి ఆకర్షించడానికే ఆ భగవంతుడే ప్రేమతో బద్ధకంకణుడయ్యాట. ఆయనే అనుకున్నారట, ఎలాగైనా వీళ్ళని ఉద్ధరించాలి అని చెప్పి అనుకుని మన సన్మార్గానికి ఎలాగైనా ఆకర్షించాలి అని చెప్పి ఆయనే ప్రేమతో బద్ధకంకణుడయ్యాట. సృష్టి స్థితి లయకారకుడు పరమసత్యము తానే అయిన పరమాత్మ యోగమూర్తి అయిన దత్తాత్రేయ స్వామిగా భూమిపై అవతరించాడు. అందుకే సృష్టి స్థితి లయకారకుడు పరమసత్యము ఆయనే అయిన పరమాత్మ యోగమూర్తి అయిన దత్తాత్రేయ స్వామిగా భూమిపై ఆయనే వచ్చాడట. అంటే మనపై కరుణతోటి ఆయనే వచ్చాడట దత్తాత్రేయుడు. అంటే సృష్టి పరమాత్మ కల్పించిన కావ్యం అనుకుంటే కల్పితమైన ఒక ప్రధాన పాత్రగా అందులో తనను కూడా కల్పించుకున్నాడన్నమాట. ఈ సృష్టి అంతా పరమాత్మ కల్పించుకున్న ఒక కావ్యం, ఒక కావ్యం అంటండి, ఒక కవితట. ఆయన కల్పించుకున్న ఒక కవితట సృష్టి అంతటండి. ఆయన కల్పించుకున్నదే మొత్తం సృష్టి అంతా. అయితే ఆ కల్పితమైన ఒక ప్రధాన పాత్ర అందులో తనను తాను కూడా కల్పించుకున్నట్టు. అంటే మనందరం కూడా అందులో పాత్రలమే, ఒక ప్రధాన పాత్ర ఆయనగా కూడా ఆయన కల్పించుకున్నారట భగవంతుడే. గురు బ్రహ్మ అన్న శ్లోకం అదే చెబుతుంది. పూర్ణ పురుషుల రూపంలో మానవులకు ఎల్లప్పుడూ భూమిపై లభ్యమయ్యేది ఈ అవతార తత్వమే. పూర్ణ పురుషుల రూపంలో కూడా మానవులకు ఎప్పుడూ భూమిపై లభ్యమయ్యేది ఈ అవతార తత్వమే. ఈ దత్తాత్రేయుడే ఎప్పుడూ భూమిపైన మానవులకు ఎప్పుడూ పూర్ణ పురుషుల రూపంలో లభ్యమవుతారనమాట. అంటే భగవంతుడు సర్వమానవ కళ్యాణానికి దత్తమయ్యాడనమాట. ఆయన మానవుల కళ్యాణానికే, ఆయన సర్వమానవుల కళ్యాణానికి ఆయన ఇప్పుడు దత్తమయ్యాడు. ఆత్మసమర్పణ చేసుకున్నాడనమాట. ఆయనే ఆత్మసమర్పణ చేసుకున్నారనమాట. ఆయనే మనకి దత్తం అయిపోయారండి ఆయన. అందుకే ఆయన్ని దత్తాత్రేయుడు అన్నారు. చూడండి ఎవరెవరికి సేవ చేస్తున్నారో ఇక్కడ చూసుకుంటే ఆయన మన కోసం వచ్చారనమాట. ఈ మానవాళి కోసం, ఈ మానవాళిని ఉద్ధరించడం కోసమే ఆయన వచ్చారనమాట. ఈ దత్తాత్రేయ స్వామి ఈ యుగంలో మొదట గోదావరి జిల్లా పిఠాపురంలో శ్రీపాద శ్రీ వల్లభులుగా అవతరించారు. ఈ దత్తాత్రేయ స్వామి ఈ యుగంలో మొదట గోదావరి జిల్లాలో పిఠాపురంలో శ్రీపాద శ్రీ వల్లభులుగా అవతరించారు. ఇది మొదటి అవతారం అన్నమాట అండి. పిఠాపురంలో శ్రీపాద శ్రీ వల్లభులుగా అవతరించారు. తరువాత కరంజా అనే గ్రామంలో అవతరించి శ్రీ నరసింహ సరస్వతిగా గాణగాపురంలో ప్రసిద్ధికెక్కారు. తర్వాత ఆయన కరంజా అనే గ్రామంలో రెండో అవతారం అండి అవతరించి శ్రీ నరసింహ సరస్వతిగా గాణగాపురంలో ప్రసిద్ధికెక్కారు. తర్వాత నైజాము నవాబుల కాలంలో మాణిక్యనగర్లో మాణిక్యనగర్లో శ్రీ మాణిక్య ప్రభువులుగాను, తర్వాత మూడో అవతారంగా మాణిక్యనగర్లో శ్రీ మాణిక్య ప్రభువులుగాను. చాలా మనకి ఇక్కడ హైదరాబాద్కి దగ్గరేనండి మాణిక్యనగర్, చాలా బాగుంటుంది. మేము అంటే అంతకాలం ఉన్న ఏమిటో మేము వెళ్ళలేదు. తర్వాత వేదం గారు మా ఇంట్లో సత్సంగం పెట్టిన తర్వాత వెళ్ళామండి. అసలు చాలా బాగుంది మాణిక్యనగర్, చాలా బాగుంటుంది. నైజాము నవాబుల కాలంలో మాణిక్యనగర్లో శ్రీ మాణిక్య ప్రభువులుగాను, అటు తర్వాత 1856లో ఈ చరిత్రలో కీర్తించబడిన శ్రీ స్వామి సమర్థులుగాను, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం నాలుగో అవతారం. అటు తర్వాత 1856లో ఈ చరిత్రలో, ఇప్పుడు మనం చదువుకుంటున్న చరిత్రలో కీర్తించబడిన శ్రీ స్వామి సమర్థులుగాను, అటు తర్వాత శ్రీ షిరిడి సాయిబాబాగాను ఐదో అవతారం అండి. తర్వాత శ్రీ షిరిడి సాయిబాబాగాను అవతరించారు. ఐదు అవతారాలు అంటే సాయినాథుల వారు మనకి పరిసమాప్తి లేని సంపూర్ణ దత్తావతారం అనమాట అండి. అది ఈ ఐదు అవతారాలు అనమాట. ఆ మొదటి ఇద్దరి చరిత్రలు శ్రీ సంహితాయన గురుద్విసాహస్రి శ్రీ గురు చరిత్ర అను గ్రంథంలో ప్రచురించటం అయినది. మనకి తెలుసు, మనం రోజు నిత్యపారాయణ చేసుకునే గురు చరిత్రలో మనకి ఈ రెండు అవతారాలు ఉంటాయండి. శ్రీపాద శ్రీ వల్లభులను శ్రీ నరసింహ సరస్వతి వారి చరిత్రలు ఉంటాయి అన్నమాట. అదే గురు చరిత్రగా వచ్చింది. మాణిక్య ప్రభువుల వారిదేమో వారి సంస్థానం వారిదే ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం చదువుకుంటున్నదేమో శ్రీ స్వామి సమర్థ వారి చరిత్ర ఇదనమాట. తర్వాత బాబాదేమో సాయిలీలామృతం మనకి. వీరందరి చరిత్రలను శ్రద్ధాదీక్షలతో పారాయణ చేసి ముముక్షువులు పూర్ణగురుని అనుగ్రహానికి పాత్రులు కావాలి. అదే దత్త సాంప్రదాయం. దత్త సాంప్రదాయంలో ఏంటంటే వారి చరిత్ర పారాయణే చెప్పారు మనకి. అందుకని వీరందరి చరిత్రలను శ్రద్ధాదీక్షలతో పారాయణ చేసి ముముక్షువులు పూర్ణగురుని అనుగ్రహానికి పాత్రులు కావాలి. పూర్ణగురుని అనుగ్రహానికి పాత్రులు కావాలంటే వీరందరి చరిత్రలు, ఈ దత్తావతారాల చరిత్రలన్నీ శ్రద్ధాదీక్షతో పారాయణ చేయాలండి. అప్పుడే వారి పూర్ణగురుని అనుగ్రహానికి పాత్రులు అవుతాంట. అదే దత్త సాంప్రదాయం. దత్త సాంప్రదాయంలో వారి చరిత్ర పారాయణే ముఖ్యం అన్నమాట అండి. ఈ గ్రంథ రచన కూడా ఆ దత్తావతారమైన శ్రీ సాయుసుని అనుగ్రహమే. ఈ గ్రంథం ఉంది కదా స్వామి సమర్థుల చరిత్ర, ఈ గ్రంథ రచన కూడా సాయినాథుని అనుగ్రహం వల్లనే జరిగింది, వారి అనుగ్రహమే అని మాస్టర్ గారు చెప్తున్నారు. షిరిడి సాయిబాబా జీవిత చరిత్ర రచన కోసం విషయ సేకరణ చేస్తుండగా వారితో తాదాప్యం గల శ్రీ స్వామి సమర్థుల చరిత్రను పరిశోధించాలనిపించింది. మాస్టర్ గారటండి బాబా చరిత్ర అంటే సాయిలీలామృతం గురించని ఆ రచన కోసమని విషయ సేకరణ చేస్తున్నారట. చేస్తుంటే అప్పుడు స్వామి సమర్థుల చరిత్ర కూడా పరిశోధించాలనిపించింట. అయితే మరాఠీలో తప్ప లభ్యం కాని వీరి చరిత్రను ఎలా తెలుసుకోవాలన్నది సమస్య అయింది. అబ్బా, మరాఠీలో తప్ప వీరి చరిత్ర లభ్యం అవ్వదు కదా, మరి ఎలాగా అని ఆ సమస్యగా అయిందిట మాస్టర్ గారికి. ఒకసారి షిరిడీ నుంచి వస్తూ బెంగుళూరు వెళ్ళడం జరిగింది. అప్పుడు మాస్టర్ గారు షిరిడీ నుంచి వస్తున్నారట, వస్తూ బెంగుళూరు వెళ్ళారట. అప్పుడు వైట్ ఫీల్డ్లో శ్రీ సత్యసాయి విద్యార్థుల కొరకు వేసవి శిక్షణా శిబిరం నిర్వహిస్తున్నారని తెలిసి దాన్ని చూడడానికి వారం రోజులు అక్కడ ఉన్నాను. అప్పుడు సత్యసాయి బాబా విద్యార్థుల కోసమని వేసవి శిక్షణా శిబిరం అంటే సమ్మర్ క్యాంప్ లాగా ఏదో నిర్వహిస్తున్నారట. దాన్ని చూడడం కోసమని మాస్టర్ గారు వారం రోజులు అక్కడ ఉన్నారట. పెడితే నిత్యము ఉదయం దర్శనము, సాయంత్రం వారి ప్రసంగము తప్ప కాలక్షేపమే లేదు. అక్కడ ఇంకా వేరే ఏమీ లేట. ఉదయం ఆయన దర్శనం ఉందట సత్యసాయి బాబా గారిది, సాయంత్రం ఏమో వారి ప్రసంగం ఉందట. ఒకరోజు హోటల్లో విద్యావంతులైన మహారాష్ట్రుడు శ్రీ డోన్స్లే పరిచయం అయినప్పుడు నాకు శ్రీ స్వామి సమర్థుల చరిత్ర తెలుసుకోవాలన్నదని చెప్పాను. ఒకరోజు హోటల్లోట ఒక విద్యావంతుడైన మహారాష్ట్ర అతను శ్రీ డోన్స్లే అనే ఆయన పరిచయం అయ్యారట. అప్పుడు ఆయనతోటి మాస్టర్ గారు అన్నారట, శ్రీ స్వామి సమర్థుల చరిత్ర తెలుసుకోవాలని ఉంది అని చెప్పారట మహారాష్ట్ర ఆయనతోటి. అరే చిత్రమే, ఆ గ్రంథాలే రెండు కూడా తెచ్చుకున్నానే అన్నట్ట. మరాఠీలో ఉన్న గ్రంథాలు ఆయన తెచ్చుకున్నారట, స్వామి సమర్థుల చరిత్ర ఆయన రెండు గ్రంథాలు ఆయనతో పాటు. అరే చిత్రంగా ఉందే, రెండు గ్రంథాలు నేను తెచ్చుకున్నానే నాతో పాటు అన్నారట ఆ డోన్స్లే అని ఆయన. ఒక వారంలో వాటిని చదివి చెబుతుంటే వివరాలు రాసి పెట్టుకున్నాను. ఆయన మరాఠీలో ఉన్న, ఆయన మహారాష్ట్ర ఆయన కదా, ఆ మరాఠీలో ఉన్న గ్రంథాలన్నీ చదివి మాస్టర్ గారు చెప్తుంటే మాస్టర్ గారు అవన్నీ రాసి పెట్టుకున్నారట. శ్రీ సాయిబాబాకు శ్రీ దత్తాత్రేయ స్వామికి ముఖ్యమైన గురువారం నాడు ఆ పని ముగిసింది. బాబాకి దత్తస్వామికి ముఖ్యమైన గురువారం నాడే ఆ పని అంతా ముగిసిందట. ఆ రాసుకోవడం అన్నది కంప్లీట్ అయిందట మాస్టర్ గారికి. మరుక్షణమే శ్రీ సత్యసాయి దర్శనమే వస్తున్నారని తెలిసి వరుసలో కూర్చున్నాము. సరే, ఆ తర్వాత ఏమైందిట, అది పూర్తవగానే సత్యసాయి బాబా గారు దర్శనానికి వస్తున్నారని తెలిసి అందరూ వరుసలో కూర్చున్నారట. వరుసల మధ్య నుండి సాగిపోతున్న శ్రీ సత్యసాయి సంతోషంగా నిశితంగా నా కేసి చూచి చాలా సంతోషం బంగారు అని నా వైపు వచ్చారు. నా వ్రాతపత్రిని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. మాస్టర్ గారు ఎంత నిరాడంబరంగా ఉన్నారో చూడండి. అంత గొప్పవారైనా సరే ఆ జనాల మధ్యన వెళ్ళి అక్కడ కూర్చున్నారు. అసలు ఎంత విచిత్రంగా ఉంటుందంటే ఆచరణ చూస్తే అసలు అంత సామాన్యుల్లాగా ప్రవర్తించారు ఎక్కడికి వెళ్ళినా సరే. ఆయన ఏదో నేను పెద్ద ఇంత గొప్పవాడిని కదా అని చెప్పి ప్రవర్తించడం ఎక్కడ అసలు ఎక్కడ చూడం మనం. ఎక్కడ సాధు సత్పురుషుల దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే, ఎవరి దగ్గరికి వెళ్ళినా సరేనండి, ఎంత నిరాడంబరంగా ఉండడమో చూస్తాం. అది అంటే ఆచరణ అన్నది మాస్టర్ గారిలో చూడాలి. ఎక్కడికి వెళ్ళినా ఎంత సింపుల్గా ఉన్నారు మాస్టర్ గారు. మీరు అసలు చూడండి, ఆనందమయి చూడాలి. అసలు ఆ చరిత్ర ఇంకా ముందు ముందు మనం చదువుకుంటాం. ఎంత అసలు నిరాడంబరంగా ఉంటే మాస్టర్ గారు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అది మనకి నేర్పిస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఎప్పుడూ గొప్పవారే, ఎంత టాప్లో ఉన్నా సరే, ఆయన ఎంత గొప్పవారైనా సరే, ఎక్కడికి వెళ్ళినా ఆ వినయం, విధేయత, అసలు ఎంత వినయంగా ఉన్నారు చూడాలి. ఆ వరుసలో కూర్చున్నారట ఆయన వస్తుంటే, సత్యసాయిబాబా వస్తుంటే ఆయనే పలకరించారట ఈయన్ని. చూడండి అసలు ఎంత వినయంగా ఉన్నారు మాస్టర్ గారు, ఎంత గొప్పవారైనా సరే. ఆయన మళ్ళీ చెప్పాల్సిన చోట చెప్పారు, మాట్లాడాల్సిన చోట మాట్లాడారు. అసలు చాలా విచిత్రంగా ఉంటుంది మనకి. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడారు మాస్టర్ గారు. మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా చాలా నిరాడంబరంగా ఉన్నారు అక్కడ, ఎంతో వినయంగా ఆచరణలో మనం నేర్చుకోవడం కోసం ఇవన్నీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఆయన పలకరించారట సత్యసాయి. సంతోషంగా నిశితంగా నా కేసు చూసి చాలా సంతోషం బంగారు అని నా వైపు వచ్చారు. నా వ్రాతపత్రిని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఆయనకట తెలుసు ఈయన రాస్తున్నారని. చూసి చాలా సంతోషం అని చెప్పి ఆ వ్రాతపత్రిని ఆశీర్వదించి ఆయన వెళ్ళిపోయారట. అది తర్వాత ఒకసారి అక్కల్కోట అనుకోకుండా వెళ్ళి అక్కడి బాలప్ప మఠంలోని శ్రీ గజానన్ మహారాజ్ గారిని దర్శించాను. తర్వాత ఒకసారి అక్కల్కోట అనుకోకుండా వెళ్ళారట. వెళ్ళి అక్కడి బాలప్ప మఠంలోని శ్రీ గజానన్ మహారాజ్ గారిని దర్శించారట. ముద్రించబోయే ముందు మీరు ఒకసారి శ్రీ స్వామి సమర్థుల చరిత్రను విని సవరిస్తే బాగుంటుందని వారిని కోరాను. వారు కొద్ది నిమిషాలు ధ్యానస్తులే అంతా సవ్యంగాను సమగ్రంగాను ఉన్నది, ప్రచురించు, శ్రీ సమర్థుల పూర్ణ ఆశీస్సులు నీకున్నాయి అన్నారు. తర్వాత ఒకసారి అక్కలకోట అనుకోకుండా వెళ్ళారట. అక్కడ బాలప్ప మఠంలో గజానన్ మహారాజ్ గారిని దర్శించారట. ముద్రించబోయే ముందు మీరు ఒకసారి స్వామి సమర్థుల చరిత్ర విని సవరించండి, గజానన్ మహారాజ్ గారిని అడిగారట. సవరించండి అని వారిని కోరారట. వారు కొద్ది నిమిషాలు ధ్యానస్తులయ్యారట. అలా కళ్ళు మూసుకుని ఆయన ధ్యానస్తులయ్యి అంతా సవ్యంగా ఉంది, సమగ్రంగా ఉంది, ప్రచురించండి అని చెప్పారట. శ్రీ సమర్థుల పూర్ణ ఆశీస్సులు మీకున్నాయి అన్నారట. మొదట ఆంగ్లంలో ఈ గ్రంథం 1973లో ముద్రణ అయింది. మొదట ఆంగ్లంలో ముద్రణ అయిందటండి, ఇంగ్లీష్లో ముద్రించారట. The supreme master అని ఉంటుందండి ఇంగ్లీష్లో. 1973లో ఇది ముద్రణ అయింది. దీని తర్వాత ముద్రణైన ఒక గ్రంథంలో స్వామి సమర్థుని భక్తుని అనుభవాన్ని అతడు ఇలా చెప్పాడు. నాకు యోగిరాజు శ్రీ స్వామి రామగారిని దర్శించి నమస్కరించే అదృష్టం కలిగింది. ఆయన నాతో, నీవు స్వామి సమర్థుల సంరక్షణలో ఉన్నావు. ఆయన నిత్య సత్య స్వరూపి, వారి పాదాలనే అర్చించుకో. ఆయన నీకు వజ్ర కవచం.
ఆయన రాకే నీకు వజ్రకవచం. శ్రీమతి ఎల్లిస్ అనే అమెరికన్ మహిళ వారి శిష్యురాలి మాటలు విని అంతటి మహనీయమూర్తిని స్వామి సమర్థుల గురించి విదేశీయులమైన మాకు తెలిసేది ఎలాగా, అందుకు ఆంగ్లంలో వారి చరిత్ర లభ్యమైతేనే కదా సాధ్యం అన్నది. అప్పుడు స్వామిరామ కనులు మూసుకొని ధ్యానస్తులై కొద్ది నిమిషాల తర్వాత వారి దివ్య చరిత్ర ఆంగ్లంలో కొద్ది కాలంలో వెలువడుతుంది, వేచి చూడు, అది తర్వాత అది జర్మన్, ఫ్రెంచ్ మొదలైన భాషలన్నింటిలో వెలువడుతుంది అన్నారు. ఈ భవిష్యవాణి వారు చెప్పినది 1965లో. చూసారండి ఇంగ్లీష్లో ఎట్లా వెలువడిందో. స్వామిరామ గారి దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి శ్రీమతి ఎల్లిస్ అను అమెరికన్ మహిళ వారి శిష్యురాలి మాటలు విని అంతటి మహనీయమూర్తి అయిన స్వామి సమర్థుల గురించి విదేశీయులం కదా మాకెట్లా తెలుస్తుందని అడిగారట. అందుకు ఆంగ్లంలో వారి చరిత్ర లభ్యమైతేనే కదా సాధ్యం అన్నారట. ఇంగ్లీష్లో ఉండాలి కదండి అంత మహనీయమూర్తి అయినా అని అడిగారట స్వామిరామ గారి దగ్గరికి వెళ్ళి. అప్పుడు స్వామిరామ కళ్ళు మూసుకొని ధ్యానస్తులే కొద్ది నిమిషాల తర్వాత అన్నారట, వారి దివ్య చరిత్ర ఆంగ్లంలో కొద్ది కాలంలో వెలువడుతుంది, వేచి చూడండి అని చెప్పారట. తర్వాత సుప్రీం మాస్టర్ వచ్చిందనమాట. తర్వాత అది జర్మన్, ఫ్రెంచ్ మొదలైన భాషల్లో అన్నిట్లో వెలువడుతుంది అన్నారట. ఈ భవిష్యవాణి వారు చెప్పింది 1965లో చెప్పారట అండి. ఆ గ్రంథాన్ని మొదటగా ఆంగ్లంలో ప్రపంచానికి, తెలుగులో మన దేశానికి లభ్యం చేసే సేవను నాకు శ్రీ దత్తాత్రేయ స్వరూపి అయిన షిరిడీ సాయి నాథుడు అనుగ్రహించారు. ఆంగ్లంలో ఈ గ్రంథాన్ని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రను చదివిన ప్రముఖ పండితుడు పాల్ రెప్స్ ఈ గ్రంథాలు మానవజాతి యొక్క ఆధ్యాత్మిక చరిత్రలోనే నూతన శకానికి ఆరంభములు అని ప్రశంసించారు. పాల్ రెప్స్ గారు ప్రశంసించారట ఈ గ్రంథాలను చదివి బాబా జీవిత చరిత్రను, శ్రీ స్వామి సమర్థ జీవిత చరిత్ర ఈ రెండు చదివి ఈ గ్రంథాలు మానవ జాతి యొక్క ఆధ్యాత్మిక చరిత్రలోనే నూతన శకానికి ఆరంభములు అని ప్రశంసించారట. ఈ గ్రంథాన్ని చదివి తరించగలరని నా ప్రార్థన. రచయిత మాస్టర్ గారండి. అది ఇదండి, ఇక్కడికి ఇది ఆపుతున్నాను. ఇక్కడికి అయ్యిందండి మాస్టర్ గారు రాసింది అనమాట. మొదట ఒక్క మాట అని చెప్పి ఒక ముందు మాట రాశారు మాస్టర్ గారు. ఇది ఇలాగ గజానన్ మహారాజ్ గారి ఆశీస్సులతో కూడాను ఈ గ్రంథం వెలువడిందనమాట. తర్వాత మనం రేపు 1వ అధ్యాయం నుంచి ప్రారంభిస్తామండి. చాలా అద్భుతమైన గ్రంథం ఇది, చాలా బాగుంటుంది. స్వామి సమర్థ అక్కల్కోట మహారాజ్ గారి చరిత్ర.
ఈయన దత్తావతారాల్లో ఈయన నాలుగో అవతారం అండి. అంటే షిరిడి సాయినాథుల వారి ముందు అవతారం అన్నమాట అండి. అది చాలా చక్కటి అద్భుతమైన చరిత్ర. రేపు 1వ అధ్యాయం నుంచి మనం చదువుకుంటాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.